మా ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఈ ఉదయ కాలంలో సహోదరుడు ఒక పాట పాడాడు, ఎవరో తెలుసా యేసయ్య, చెబుతా నేడు వినవయ్యా. చెప్పేవాళ్ళు లేకు చెప్పేవారు లేకుండా చెడిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నూటిలో తొంభై తొమ్మిది శాతం మంది చెడిపోయే వాళ్ళే ఉన్నారు. ఎవరైనా మంచి మాటలు చెప్తే వినరు. ఎందుకు వినరంటే తల్లి తండ్రి మొత్తుకుంటూ ఉంటారు, బాబు నాయనా నీకు ఇరవై ఏళ్ళు వచ్చేదాకా నేను సాకాను రా, సద్దరిచ్చాను రా, నా మాట వినరా, చక్కగా చదువుకోరా, మంచిగా బడికి పోరా, అల్లరి చేయొద్దు, దుష్ట సాంగత్యం మంచి నడవడి చెరుపుతుంది, దుష్టుల సావాసం మరి అపహాస్యకులున్న సావాసం, సినిమాలు చూడకు, షికార్లు కొట్టకు, గోవా గుట్కా తంబాకు మందు ఇలాంటి మరి చెడు అభిప్రాయాల్లో తిరగకు, నీ శరీరం పతనమైపోతుంది, నీ భవిష్యత్తు పాడైపోతుందని చాలా మంది మరి తల్లిదండ్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఇలాగా ఎంతో మంది చెప్తూ ఉంటారు. ఓ సోదరి సోదరులారా, ఇటువంటి మంచి మాటలు పెడచెవిని పెట్టి మరి వెళ్ళిపోతూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఇలాగే వచ్చి చెప్పాడు. ఆయన వీధుల్లో నిలబడి, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, చెడు అభిప్రాయాలను తొలగించుకోండి, వ్యభిచారం చేయకండి, దొంగతనం చేయకండి, అబద్ధాలు మాట్లాడకండి, మీకంటూ ఒక నిత్యరాజ్యం ఉంది. ఆ నిత్యరాజ్యములో నువ్వు యుగ యుగాలు ఉండే రాజ్యం ఉంది. అక్కడ ఆకలి దప్పులు లేవు. ఉదయం టిఫిన్ చేయడానికి అవసరం లేదు, మధ్యాహ్నం భోజనం చేయడానికి అవసరం లేదు, సాయంకాలం టిఫిన్ మళ్ళీ భోజనం చేయడానికి అవసరం లేదు, మళ్ళీ తెల్లారితే నీవు పనికి పోవాల్సిన అవసరం లేదు. అటువంటి రాజ్యం ఒకటి ఉంది, నీ ఆత్మకు చావు లేదు అన్నాడు ఆయన. ఎందుకు నీ ఆత్మకు చావు లేదంటే నీ శరీరాన్ని నడిపించేది ఆత్మనే. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనములో ఆత్మయే జీవింప చేయించున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అండి. ఆత్మ ఉన్నంత వరకు అందచందాలు కలిగిన వాడవైనా, ఐశ్వర్యవంతుడు అయినా, పేదవాడవైనా, ధనికుడవైనా, పుట్టు దరిద్రుడు అయినా, ఎవడైనా సరే ఆత్మ ఉన్నంత వరకే మనిషి. ఆత్మ బయటికి పోతే అతనికి ఏం మిగులుతుందంటే తన శరీరము డెడ్ అయిపోతుంది, అది మరణించి మరణిస్తుంది, అది పనికి రాదు. దాన్ని ఒకవేళ ఎంతో ప్రేమ ఉండి పెట్టుకున్న ఒక్క రోజు కంటే రెండు రోజుల కంటే అది పని చేయదు, ఎమ్మడి అది వాసన కొడుతుంది. లేపు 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 అని ఊరి బయట తీసుకొని పోయి శ్మశానములో మనం పారేసి వస్తాం. వెనక కూడా తిరిగి చూడం, ఎందుకంటే అతడు మనకు లేడు, అతడు వెళ్ళిపోయినాడు అని అనుకుంటాం.
పోయినవాడు ఎవరండి? ఆత్మండి. రామయ్య అయినా, సుబ్బయ్య అయినా, పుల్లయ్య అయినా, విజయ్ అయినా, దానియేలైనా, జాషువా అయినా వెళ్ళిపోయారు వీళ్ళు. మరి శరీరం, పార్థిక శరీరం భూమి మీదనే ఉన్నాయి, కానీ మనకు లేడంటున్నాడు మానవుడు. స్నేహితులు, బంధువులు, భార్య, పిల్లలు లేడండి. మన మా వాడు లేడండి, మా అన్న లేడండి, మా తమ్ముడు లేడండి, మా డాడీ లేడండి. ఎక్కడ పోయాడు వీడు? నడిపించినాడు, బతికినంత కాలం తిన్నాడు, తాగాడు, కొట్లాట చేశాడు, ఎన్నెన్నో పనులు చేశాడు. ఆ శరీరం మట్టికి అప్పచెప్పాడు, వెళ్ళిపోయాడు. ఈ వెళ్ళిపోయిన వారి ఎంబడి ఎన్నో వేల పాపాలు ఉన్నాయండి. ఆ పాపాల మూలంగా మరి అగ్నిగుండంలో పడిపోతుంది ఆత్మ. యుగ యుగాలు కాలే ఆ అగ్నిగుండంలో అగ్ని ఆరదు, పురుగు చారదు, చావదు. నరకమున వాని పురుగు చావదు, అగ్ని ఆరదు. నిరంతరం అగ్నిగుండంలో యాతన పడాలి. ఆ యాతన పడే స్థలాన్ని తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. మీరు శరీర సుఖాల కోసం అలవాటు పడి మీ ఆత్మలు ఎందుకు అగ్నిగుండములో పారేస్తారు? రండి, సమస్త మీ పాపములన్నీ ఇది నా పరిశుద్ధమైన రక్తం చేత కడగబడుతుంది. అందుకే మీ కొరకు శిలువ మ్రాను మీద ఎక్కాను, అందుకే మీ కొరకు నేను చనిపోతున్నాను, అందుకే మీ కొరకు నా రక్తాన్ని కార్చి మిమ్మల్ని పరలోక రాజ్యం చేర్చడానికి నేను రెడీగా ఉన్నానని ప్రభు మరణించి, శిలువ మ్రాను మీద మరణించి, ఆయన రక్తము కార్చి, ఆయన సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. మేమేం చేయాలి సోదరులారా అని అంటున్నారా మీరు? అవును సోదరా, అక్క, ప్రియ అమ్మ, అమ్మ, చెల్లి, తమ్ముడా, ఈ శబ్దం ద్వారా వింటున్న నీవు నాకేమీ లే, నాకు కాదులే, మా దేవుడు కాదులే అనుకోవద్దమ్మా. యేసుక్రీస్తు ప్రభు అందరికీ దేవుడమ్మా. అయ్యా ఒకసారి ఆలోచించండి, వర్షం వస్తున్నా, మరి పరిస్థితులు బాగలేకున్నా మీ గల్లీలో వచ్చి అరుంధతి నగర్ మరి ఈ యొక్క మరి ఏరియాలో వచ్చి ఎందుకు చెప్తున్నామంటే, చనిపోతే పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది. పరిశుద్ధ గ్రంథం లేఖనాల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, పిరికి వారును, నరహంతకులను, అవిశ్వాసులను, విగ్రహారాధికులను, దొంగలను, మాంత్రికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పడ పడవేయబడుదురని రాయబడింది. అలాంటి అగ్నిగుండములో పడిపోతావా ఓ సోదరి, ఓ అక్క? ఇన్నాళ్ళు బతికి ఇంటికి చచ్చాడన్నట్లు ఇన్నాళ్ళు జీవితం జీవించి అగ్నిగుండంలో పడిపోతావా? నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. ఆ పాతాళం నువ్వు తప్పించుకోబడాలంటే ఇదో ఈ మా సోదరులు దివ్య గ్రంథాలు పంచుతున్నారు.
మా సోదరులు కరపత్రికలు ఇస్తున్నారు, వాటిని చదవండి. అందులో దేవుడు రాయించిన దివ్యమైన మాటలు, వాటి ద్వారా మీరు మార్పు చెందండి, మారుమనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. ప్రభువా, పాపినైన నన్ను క్షమించమని నీ హృదయంతో ప్రభును ఒక్కసారి హత్తుకుంటే నీ పాపాలు క్షమించమని పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఇవి మా మాటలు కదండి, దేవుడు వ్రాయించిన దివ్య గ్రంథముల మాటలు. ఈ మాటల వల్ల మీ హృదయాలు మారిపోతాయి. నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, అది నా బాధలలో నెమ్మదిస్తుందంటే దేవుని వాక్యం. బాధల్లో స్నేహితులు నిన్ను మార్చలేరు, నిన్ను ఓదార్చలేరు, కానీ దేవుని వాక్యం నిన్ను ఓద ఓదార్స్తుంది. దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆయన మార్గమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన నిత్య జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభును ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన ఒక కులానికో, ఒక జాతికో, ఒక వర్ణానికో, ఏ ఒక షెడ్యూల్కో చెందినవాడు కాదు. కానీ ప్రపంచ దేశాలే కాదు, యావత్ భారతదేశమే కాదు, యేసుక్రీస్తు ప్రభు దేవుడని ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే మనకు విమోచన లేదు, మనకు పాప క్షమాపణ లేదు, మనకు రక్షణ లేదు. సోదరి సోదరులారా, ఈ యొక్క శబ్దబంధం ద్వారా వింటున్న మీరు మీ కులం, మీ మతం పక్కన పెట్టేసి పాపినైనా నన్ను క్షమించమని యేసు ప్రభు దగ్గర వస్తే నిత్య జీవం ఉంది. ఈ మంచి మాటల చేత మీరు అందరూ ఆదరించబడి, మరి మంచి మాటల చేత మీరు మరి
పాడు.
మారుమనస్సు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే మరి నీవు నుండి ఇంటి వారు రక్షించబడతారు. ఇదే అనుకూలమైన సమయం మీ కొరకు ప్రార్థన.